క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనగా పర్మనెంట్గా కిడ్నీ పనితీరు తగ్గిన జబ్బు. ఈ CKD అనేది ఒక ప్రోగ్రెసివ్ డిజార్డర్ అని మనకందరికీ తెలుసు. అంటే ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో కిడ్నీ పనితీరు దీర్ఘకాలికంగా తగ్గుతూ ఉంటుంది. మరి ఈ CKD ఉన్న పేషెంట్స్ ఈ క్రియాటిన్ యొక్క పెరిగే స్పీడ్ని తగ్గించుకోవడానికి వారి వైపు నుంచి ఎలాంటి మెజర్స్, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చో తెలుసుకుందాం. క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన మొట్టమొదటి అంశం, వారు డయాబెటిక్ అయితే వారి డయాబెటీస్ని కట్టుదిట్టంగా కంట్రోల్లో పెట్టుకోవడం. అంటే HbA1c 3 months sugar average less than 7 maintain చేసుకోవడం. ఎవరైతే షుగర్ లెవెల్ని కంట్రోల్లో ఉంచుకుంటారో, ఎవరైతే వారి HbA1c లెవెల్ని 7 కన్నా తక్కువ మెయింటైన్ చేసుకుంటారో వారిలో క్రానిక్ కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యే స్పీడు తగ్గుతుందని చాలా రీసెర్చ్లో చాలా క్లియర్గా తెలిసింది. క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన రెండవ అంశం వారి రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో పెట్టుకోవడం. CKD patients ఎవరైతే వారి రక్తపోటుని 130/85 కన్నా లేక 140/90 కన్నా తక్కువ మెయింటైన్ చేసుకుంటారో వారిలో క్రానిక్ కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యే స్పీడ్ చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ తీసుకోవాల్సిన మూడవ జాగ్రత్త వారి నెఫ్రాలజిస్ట్కి తెలియకుండా ఎలాంటి కొత్త మందులు వాడకపోవడం. ఎందుకంటే ఒకసారి కిడ్నీ పనితీరు తగ్గిన తర్వాత కొన్ని మందులు కిడ్నీ పనితీరు మీద సైడ్ ఎఫెక్ట్స్ చూపించి CKD యొక్క ప్రోగ్రెషన్ని పెంచవచ్చు. మరీ ముఖ్యంగా కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్, కొన్ని రకాల యాంటీబయాటిక్స్ వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. దీంతోపాటు క్రియాటిన్ ఎక్కువగా ఉన్న పేషెంట్స్ సిటీ స్కాన్ చేసుకునేటప్పుడు ఎటువంటి ఐవీ కాంట్రాస్ట్ అన్న ఇంజెక్షన్ తీసుకోకుండా జాగ్రత్త పడాలి. CKD patients గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక అంశం డైట్ ఫాలో అవడం. CKD patients follow అవ్వాల్సింది 3 రకాల సూత్రాలున్న డైట్. అందులో ఒకటి ప్రోటీన్ తక్కువగా తీసుకోవడం. అలాగని చెప్పి ప్రోటీన్ బొత్తిగా తగ్గకూడదు, బొత్తిగా పెంచకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, రెడ్ మీట్ అంటే మటన్ ఆపేయాల్సి ఉంటుంది. చికెన్ కానీ చేప కానీ వారానికి ఒకసారి తీసుకోవచ్చు. డైలీ ఒక ఎగ్ వైట్ తీసుకోవచ్చు. ఇంతకు మించి ఎక్కువ నాన్ వెజ్ తీసుకోవడం మంచిది కాదు. CKD patients గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక రకమైన డైట్ అంశం పొటాషియం ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తగ్గడం. అనగా కొబ్బరి నీరు తీసుకోకూడదు. పండ్లు, పలరసాలు, కొబ్బరి నీళ్ళు తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. యాపిల్, బొప్పాయి, జామకాయ, దానిమ్మ, నల్ల నేరేడు ఇలాంటి పండ్లు తీసుకోవచ్చు. అది కూడా మోతాదులో. వేరే పండ్లు తీసుకునే ముందు వారి నెఫ్రాలజిస్ట్ని సంప్రదించాల్సి వస్తుంది. క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన మూడవ డైట్ ఉప్పు బాగా తగ్గించడం. ఎవరైతే వారి సాల్ట్ ఇంటేక్ని ఒక రోజులో 3 గ్రామ్స్ కంటే తక్కువ తీసుకుంటారో వారిలో క్రానిక్ కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యే స్పీడ్ చాలా తగ్గుతూ ఉంటుంది. క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో అంశం స్మోకింగ్ ఆపేయడం. స్మోకింగ్ అన్నది క్రానిక్ కిడ్నీ డిసీజ్ యొక్క ప్రోగ్రెషన్ని కొన్ని వందల రెట్లు పెంచుతూ ఉంటుంది. సో ఒకవేళ స్మోకింగ్ అలవాటు ఉంటే సీకేడీ పేషెంట్స్ స్మోకింగ్ నుంచి దూరంగా ఉండాలి. సీకేడీ పేషెంట్స్ క్రియాటినిన్ పెరగకోకుండా చూసుకోవాల్సిన ఇంకొక అంశం ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రికాషన్ తీసుకోవడం. ఎందుకంటే స్టేబుల్గా ఉన్న సీకేడీ పేషెంట్స్లో కూడా ఒక్క ఇన్ఫెక్షన్ వచ్చి క్రియాటినిన్ పెరిగిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి సీకేడీ పేషెంట్స్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రికాషన్స్ అనగా ఏదైనా జనసమూహానికి ఎక్కువగా ఉన్న ప్రదేశానికి వెళ్ళినప్పుడు మాస్క్ వేసుకోవడం, హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండడం అండ్ బయట ఆహారం తగ్గించడం వల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవచ్చు. దీంతోపాటు సీకేడీ పేషెంట్స్ వారి వైద్య సలహా ప్రకారం వ్యాక్సినేషన్ తీసుకోవడం, మందులు సరిగ్గా వేసుకోవడం, రెగ్యులర్గా వారి డాక్టర్తో టచ్లో ఉండడం వల్ల ఈ సీకేడీ పేషెంట్స్ క్రియాటిన్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ క్రియాటిన్ని పెరిగే స్పీడ్ని గణనీయంగా తగ్గించుకోవచ్చు. దెర్ఫోర్ క్రానిక్ కిడ్నీ డిసీజ్ లేదా పర్మనెంట్ కిడ్నీ జబ్బు ఉందని డిసప్పాయింట్ కాకుండా మందులతో పాటు ఈ ప్రికాషన్స్ ఫాలో అవడం వల్ల ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ పెరిగే స్పీడ్ని ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు.